మీ స్వప్నం ఇప్పుడు నిజమైన నిలయంగా మారబోతోంది ICONIC INFRA GROUP తో. జీవితాంతం ఎదురు చూసే మీ మొదటి ఇంటి అనుభూతి ఇప్పుడది అందుబాటులో ఉంది. హైదరాబాద్ pharma city 4th సిటీకి అతి చేరువలో, శర వేగంగా అభివృద్ధి చెందుతున్న యాచారం వద్ద Sagar highway facing premier layout, DTCP మరియు రేరా ఫైనల్ అప్రూవల్స్ తో బీటీ రోడ్లు, avenue plantations, electricity, underground drainage, ప్రతి ప్లాట్ కి స్వచ్ఛమైన నీటి సరఫరా, ప్రతి సౌకర్యం ఇప్పటికే సిద్ధంగా ఉంది. సంపూర్ణ భద్రత, పూర్తి అభివృద్ధి, ఇంకా మార్ట్గేజ్ విడుదలతో సహా అన్ని అభివృద్ధి పనులు పూర్తయ్యాయి. ఇది కేవలం ఇల్లు కాదు, ఇది మీ దిల్లు. చుట్టుపక్కల ఇప్పటికే నివాసాలు ఉన్న రెడీ టు మూవ్ ప్రాజెక్ట్, అతి తక్కువ ధరలో అత్యుత్తమ స్థలంలో. ఇది ఒక అవకాశమే కాదు, ఒక ఆశీర్వాదం. మీ కలల ఇంటికి ఇది మొదటి అడుగు. ఆ కలల రాత్రులను ఇప్పుడు సొంత ఇంటికి మార్చుకోండి. ఇంకెందుకు ఆలస్యం? ఈరోజే బుకింగ్ చేసుకోండి. మీ స్థలం, మీ ఇల్లు, మీ కలల నివాసం. ICONIC INFRA GROUP, మీ భవిష్యత్తుకు బలమైన పునాది.